ఓం శ్రీ మాత్రే నమః. కుంభరాశి వారి జీవితం నాశనం కావడానికి 25 ఏళ్లుగా ప్రయత్నిస్తున్నది వేరే. 1 స్నేహితుడు, 2 మీకు తెలిసిన బంధువులు. ఈ వీడియో చూడకపోతే చాలా నష్టపోతారు. కుంభరాశి వారు ఎవరి విషయంలో జాగ్రత్తగా ఉండాలి, అలాగే కుంభరాశి వారి యొక్క లక్షణాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. కుంభరాశి అనగా దీనిని రాశి చక్రంలో 11వ రాశిగా పిలుస్తారు. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, పుబ్బ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందకి వస్తారు. ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో ఏర్పడబోయేటటువంటి ఫలితాలు, అలాగే ఈ రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, లక్షణాల గురించి ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ రాశికి అధిపతి శని. శని ఇచ్చట మూల త్రికోణి రాశి అనుగు వాయుతత్వ రాశి మరియు లాభరాశిగా చెప్పవచ్చు. కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు కొత్త ఆలోచనలను స్వీకరించడానికి అంతగా ఇష్టాన్ని చూపించరు. ఎప్పుడూ కూడా గతం గురించే ఆలోచన అధికంగా చేస్తారు. అంటే ప్రజెంట్ వారు ఏదైతే పనిలో ఉన్నారో ఆ పనిని మాత్రమే చెయ్యాలి అనుకుంటారు. కానీ క్రియేటివిటీగా ఆలోచించి ఇంకా ఏదైనా పని చేద్దాము, కొత్త ఆలోచనలకు శ్రీకారం చుడదాము అనేది మాత్రం ఈ రాశి వారికి ఉండదు. వీరు పుస్తకాన్ని దాని కవర్ ద్వారా అంచనా వేయరు మరియు సమస్యలకు ప్రత్యేకమైన పరిష్కారాన్ని చురుగ్గా కనుక్కుంటూ ఉంటారు. ఎప్పుడూ కూడా ఈ రాశి వారు అనుకునేది ఏంటంటే don't judge a book by its cover. ఒక మనిషిని చూసి వాళ్ళు ఎలాంటి వాళ్ళు అన్నది డిసైడ్ చేయకూడదు. వారితో మాట్లాడి వారితో కొన్ని డేస్ గడిపిన తర్వాత వారు ఎలాంటి వారు ఏంటి అనేది డిసైడ్ చేయడం మంచిదని ఈ రాశి వారు అనుకుంటారు. అలాగే వీరిని కూడా ప్రతి ఒక్కరూ వీరి పైన చూసి వీరు ఎలాంటి వారు అన్నది కాదు, వీరితో మాట్లాడి ఎలాంటి వారో తెలుసుకోవాలని కూడా కోరుకుంటూ ఉంటారు. ఎప్పుడూ కూడా ఏదైనా కష్టం వచ్చిందంటే వెంటనే ఈ రాశి వారు ఆ సమస్యకి పరిష్కారాన్ని వెతికేస్తూ ఉంటారు. పరిష్కారం కూడా దొరికేస్తూ ఉంటుంది. కానీ ఈ రాశి వారు పరిష్కారాన్ని వెతికేటటువంటి సమయంలో చాలా తప్పులు కూడా చేసేస్తూ ఉంటారు. అంటే వీరి యొక్క స్వార్థాన్ని ఆలోచించేసుకుంటారు. ఏదైనా కష్టం వచ్చింది, ముఖ్యంగా ప్రేమ విషయంలో ఏదైనా కష్టం వచ్చింది అంటే వీరు వారి యొక్క జీవితాన్ని చూసేసుకుంటారు. అంటే వారు ఎంతవరకు కూడా ఈ కష్టం నుంచి బయటపడుతున్నారు అనేది చూసేసుకునే ఎదుటి వారి గురించి ఆలోచించరు. దీని కారణంగానే చాలా మంది వీరు వెనక చెడుగా మాట్లాడుకుంటారు. వీరికి అధికంగా శత్రువులు కూడా ఉంటారని చెప్పవచ్చు. వీరు చాలా ఓపెన్ మైండెడ్ కలిగి ఉంటారు. ఏది మాట్లాడినా కూడా మొహం మీద మాట్లాడేస్తారు. ఏ కోపం వచ్చినా మొహం మీద చెప్పేస్తూ ఉంటారు. అయితే కొన్ని విషయాల్లో వీరు దాచుకున్నప్పటికీ కూడా కోపాన్ని కానీ ప్రేమని కానీ మనస్ఫూర్తిగా పైకి చెప్పేస్తూ ఉంటారు. అందుకే వీరిని చాలా మంది ఓపెన్ మైండెడ్, ఓపెన్ హార్టెడ్ అని కూడా చాలా మంది అంటుంటారు. ముఖ్యంగా చెప్పాలంటే వీరు చాలా వరకు కూడా కొన్ని కొన్ని విషయాల్లో మెరుగైన ఆలోచనలు చేయాలి అనుకుంటారు. కానీ వీరి స్నేహాలు వీరిని ప్రతిసారి కూడా దెబ్బతీస్తూ ఉంటాయి. అంటే చెడు స్నేహాలు అధికంగా చేస్తారు. ఈ రాశి వారికి ఉన్న మైనస్ పాయింట్స్ ఏంటంటే, వాస్తవానికి వీరు ఎవరినైనా ఒకసారి స్నేహితుడు అనుకున్నారు అంటే వారిని ఖచ్చితంగా మంచి వ్యక్తులుగానే చూస్తూ ఉంటారు. అయితే చాలా మంది ఈ కుంభరాశి వారికి ఏంటంటే కోపం అధికంగా ఉంటుంది కాబట్టి ఈ కోపాన్ని అడ్డు పెట్టుకుని చాలా మంది వాడుకుంటూ ఉంటారు. అలానే వీరు కొంచెం తెలివిగా ఆలోచించరు కొన్ని కొన్ని విషయాలు. ఎవరైనా ఒక వ్యక్తి వచ్చి అట్రాక్టివ్గా మాట్లాడితే, అంటే వీరి గురించి మంచిగా మాట్లాడి అట్రాక్టివ్గా మాట్లాడారు అంటే వారు చాలా మంచివారు అనేసుకుంటూ ఉంటారు. వీరు మంచి కోరుకునే వారిని దూరం పెట్టేస్తూ ఉంటారు. అలా చేసి చివరికి వచ్చేసరికి వీరికి న్యాయం ఏంటి, మంచి ఏంటి అనేది తెలుస్తూనే ఉంటుంది. చివరికి వచ్చాక తెలిసాక బాధపడతారు. మళ్ళీ రిపీట్ చేయకూడదు అనుకుంటారు. కానీ మళ్ళీ వీరి యొక్క జీవితంలో అదే రిపీట్ అయిపోతూ ఉంటుంది. ఎప్పుడూ కూడా చెడు స్నేహాలు చేయడం కారణంగానే వీరు చాలా వరకు కూడా చాలా మందిలో ఎక్కువగా ఏంటంటే రెస్పెక్ట్ని పోగొట్టేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఆ విషయంలో ఈ రాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి. జ్ఞానం కోసం అధికంగా ఆలోచన ఈ రాశివారు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే వీరి జీవితంలో ఎటువంటి సీక్రెట్స్ కూడా దాయరు. అంటే వీరి గురించి వీరు సీక్రెట్స్ దాచుకుంటారేమో కానీ వేరే వాళ్ళు వచ్చి ఏదైనా సీక్రెట్ చెప్పారు అంటే అది దాచుకునేటటువంటి అలవాటు లేదు, వెంటనే బయటికి కూడా చెప్పేస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే వీరిలో మంచి అలవాటు ఏంటంటే వీరు ఎవరినైనా మనస్ఫూర్తిగా ఇష్టపడితే చాలా ప్రేమించేస్తారు. వారి కోసం చాలా వరకు కూడా తపన పడిపోతూ ఉంటారు. కానీ మైనస్ అంటే ముందు చెప్పుకున్నట్టుగా ఏదైనా కష్టం వచ్చిందంటే స్వార్థంతో, అంటే వీరికి ఏం కాకూడదు, ముందుగా మనకి మనం సేఫ్టీగా ఉండాలి, తర్వాత మిగిలినవి చూసుకుందాంలే అని చెప్పి అనేసుకుంటూ ఉంటారు. ఒకసారి అలా అనుకుని ఈ రాశి వారు రాంగ్ స్టెప్ తీసేసుకుంటారు. కంగారులో వీరు రాంగ్ స్టెప్ అనేది తీసేసుకుంటారు. కానీ ఒక్కసారి రాంగ్ స్టెప్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఆలోచించి గతం వైపుకు వెళ్ళాలి, తిరిగి వెళ్ళాలి అనుకుంటే ఇవన్నీ జరిగే పనులు కాదు కాబట్టి వీరు చాలా బాధపడతారు. ఎందుకు అలా చేసాం ఆ టైంలో అని చెప్పేసి తర్వాత కొన్ని రోజులు అయ్యాక బాధపడుతూ ఉంటారు. దానితో పాటుగా ఏంటంటే కోపంలో వీరు చాలా మాటలు అనేస్తూ ఉంటారు. కానీ తర్వాత ఇది మా క్యారెక్టర్ కాదు కదా అని రియలైజ్ అవుతూ ఉంటారు. దీనికి కారణంగా చాలా మంది వీరిని వాడుకునేటటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. అన్ని విధాలుగా కూడా వీరికి ఇష్టమైన వారిని దూరం చేసేటటువంటి ప్రయత్నం చేయడం కానీ, వీరికి నమ్మించేటటువంటి ప్రయత్నం చేయడం కానీ చేస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఏ విషయంలో అయినా గతాన్ని మర్చిపోయి ముందుకు వెళ్ళడం అనేది వీరు చాలా స్పీడ్గా చేసేస్తూ ఉంటారు. అంటే గతం గతహ అనేది ఎప్పుడు కూడా నమ్మాలని ఈ రాశి వారు అయితే అనుకుంటూ ఉంటారు. కొన్ని కొన్ని విషయాల్లో అది మంచి అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని విషయాల్లో వీరికి అదే చెడును కూడా తెచ్చిపెడుతూ ఉంటుంది. మనుషులు వీరు చాలా ఈజీగా మర్చిపోగలుగుతారు. ఎప్పుడూ కూడా వీరు మనుషులకి బాగా అట్రాక్ట్ అవుతారు. ముఖ్యంగా చెప్పాలంటే ఒక మనిషిని వదిలేసుకున్న తర్వాత ఇంకొక వ్యక్తి కనుక వీరి యొక్క జీవితంలోకి వచ్చారంటే గతంలో ఉన్నటువంటి వ్యక్తిని చాలా ఈజీగా మర్చిపోతూ ఉంటారు. అయితే ఇది ఒక విధంగా వీరి యొక్క జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళడానికి మంచి అలవాటుగానే చెప్పవచ్చు. ప్రస్తుతం ఉన్న ఈ కాలంలో గతాన్ని మర్చిపోలేక ఎన్నో బాధలు పడుతూ ఉంటారు చాలా మంది. కానీ ఈ రాశి వారికి ఎప్పుడు కూడా గతం గురించి కాదు, మన ప్రజెంట్లో బ్రతకాలి, ఫ్యూచర్ గురించి ఆలోచించాలి. అసలు ప్రజెంట్ ఏం జరుగుతుందో అది చూసుకుంటే చాలు, ఈ రోజు ఏం జరుగుతుందో అది చూసుకుంటే చాలు, ఇంక అన్ని ఆలోచించకూడదని చెప్పేసి ఈ రాశి వారు అయితే అనుకుంటూ ఉంటారు. వీరికి చాలా తెలివితేటలు ఉంటాయి.
ఏ సమస్య నుంచి ఎలా తప్పించుకోవాలో వీరికి చాలా బాగా తెలుసు. చాలా తెలివితేటలుగా ఉంటారు. వ్యాపారం చేసే చోట కూడా ముఖ్యంగా డబ్బును బాగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారి డబ్బు ప్రియులు అని చెప్పవచ్చు. భోజన ప్రియులు కూడా, దాంతోపాటు డబ్బు ప్రియులు కూడా. ఎప్పుడు కూడా డబ్బు గురించి బాగా ఆలోచన చేసేస్తూ ఉంటారు. డబ్బు బాగా సంపాదించేయాలి అనుకుంటారు. ఏదైనా కొత్త పని చెయ్యాలి అనుకుంటారు, కానీ దానికి శ్రీకారం చుట్టరు. దీని కారణంగానే ఎప్పుడు తక్కువ సంపాదనలోనే ఈ రాశి వారు అయితే ఉంటూ ఉంటారు. ఇక వ్యాపారం కానీ ఏది పెట్టాలనుకున్నా కూడా ఈ సమయం అనేది బాగానే కలిసి వస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ముందు చెప్పుకున్నట్టు వీరి కోపం అధికంగా ఉంటుంది కాబట్టి చాలా మంది వీరి యొక్క చెడు కోరుకుంటారు. అంటే ఈ రాశి వారి యొక్క బంధువులే కానివ్వండి, స్నేహితులే కానివ్వండి, వీరి యొక్క నాశనాన్ని కోరుకుంటూ ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా డబ్బు వచ్చినప్పుడు బయటికి చెప్పేసుకుంటూ ఉంటారు. అంటే వీరి యొక్క జీవితంలో సక్సెస్ వచ్చింది అంటే 10 మందికి చెప్పేస్తూ ఉంటారు. అలా చెప్పడం వల్ల కొంతమంది సంతోషంగా ఫీల్ అయినా మరికొంతమంది అసూయగా కూడా ఫీల్ అవుతూ ఉంటారు. అందుకే ఈ సమయంలో ఏంటంటే ఎవరెవరితో అయితే మీకు గొడవలు జరిగాయో, ఎవరెవరితో అయితే మీకు ఇబ్బందులు అయ్యాయో, స్నేహితులతో కానీ కుటుంబ సభ్యులతో కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. అలానే కుటుంబం విషయంలో ఈ రాశి వారు చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటారు. ఎప్పుడూ కుటుంబమే ముందు అనుకుంటారు. ఇది చాలా మంచి పద్ధతిగానే చెప్పవచ్చు. వాస్తవానికి కుటుంబాన్ని ఇష్టపడేటటువంటి వారు బయట వాళ్ళతో కూడా అధికంగా గొడవలు పడుతూ ఉంటారు కుటుంబం కోసం. దీని కారణంగానే శత్రువులు వీరికి అధికంగా ఉంటారు. మీ స్నేహితుల్లో కానీ బంధువుల్లో కానీ మీకు శత్రువులు ఉండేటటువంటి అవకాశం సూచనలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో వారి కారణంగా సమస్యలు ఎదుర్కొనేటటువంటి అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు కూడా జాగ్రత్త తీసుకుని వారెవరో తెలుసుకుని చెడు స్నేహాల్ని దూరం పెట్టి, చెడు బంధుత్వాల్ని దూరం పెట్టి ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయండి. ఫలితాల విషయానికి వస్తే వ్యాపార, ఉద్యోగ, ఆరోగ్య పరంగా బాగానే ఉంటుంది. ఆరోగ్యం కొద్దిగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక పెళ్లి పరంగా చూసుకున్నట్టయితే జీవిత భాగస్వామితో సంతోషంగా ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. వారితో అధికంగా గొడవలు పెట్టుకోవడం కానీ, గతాన్ని తలుచుకుని ప్రజెంట్ని వదిలేసుకోవడం కానీ మంచిది కాదు. చూసారు కదా కుంభరాశి వారికి ఏర్పడే ఫలితాలు, ఈ రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, లక్షణాలు. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.